Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మీకు thumbnail చూస్తేనే అర్థమైపోయి ఉండాలండి. ఈ పెనుగంచిప్రోలు టెంపుల్ అనమాట. మా మరిది వాళ్ళ మొక్క అయితే వచ్చామన్నమాట. మా అత్తయ్యను మా చిన్న అత్తయ్య అనమాట. మరిది అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళ కొడుకు అనమాట. వాళ్ళది మొక్కు పెనుగంచిప్రోలు అనమాట. ఇక్కడ పిల్లలు అనమాట. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. అందరం ఇలా వచ్చేసి మార్నింగ్ మార్నింగే 4 o'clock లేసి ఇలా వచ్చేసాము. వచ్చేసి ఇక పొంగల్ అయితే చేసాము. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళారో కామెంట్ చేయండి. సండే రోజు బ్లాగ్ అండి. ఆ రోజు సండే కాబట్టి చాలామంది పబ్లిక్ ఉన్నారు. చాలా రష్గా ఉంది టెంపుల్ కూడా. ఇది మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడ ఇవన్నీ వెహికల్స్ పక్కన ఊర్ల నుంచి వచ్చినాయి వాళ్ళవి అనమాట. ఏంటంటే మనం మొక్కు తీర్చుకునే మేక కట్టడానికి అనమాట. ఉడికంటి బియ్యం లాగా కొంచెం పసుపు కుంకుమ వేసి అలా బియ్యం అనమాట. ఇది పొంగలి. ఇక్కడ పొంగలి కుండల్లో చేస్తున్నారండి. చాలా బాగుంది చూడడానికి. స్టవ్లన్నీ అక్కడే ఉంటాయి, మనం అన్నీ తీసుకెళ్ళి చేసుకోవడమే. పొంగలి అయిపోయాక కుండకి ఇలా పూలు కట్టేసేసి కొంచెం 2 వేప మండలు కట్టేసి ఇలా ఎత్తుకోవాలి. ఇలా నెత్తి మీద పెట్టుకుని పైన కొబ్బరికాయకి జాకెట్ ముక్క అలా పెట్టి 2 గాజులు పెట్టేసి అలా ఎత్తుకుంటారనమాట. ఇది పొంగల్ చేసే గది అనమాట. ఆవిడ జాగ్రత్త పట్టుకోమ్మా, అది కింద అట్లా గాజులు అవి ఇట్లా ఒరిగినాయి అని చెప్తుందనమాట. ఇక్కడ మా తోడుకోళ్ళు ఎత్తుకుందండి గుడి చుట్టూ 3 రౌండ్లు వేసే వరకు. అది జాగ్రత్తగా ఉండాలన్నమాట కుండది. ఇప్పుడు అక్కడ డప్పులు వాళ్ళు కూడా వాళ్ళు అక్కడ ఉంటారనమాట. వాళ్ళే వచ్చి మనల్ని అడుగుతారండి, మీకు కావాలంటే మేము ఇలా వాయిస్తామండి అని. మనం పేమెంట్ చేయాలి. ఇదిగో దీనికోసం వెయిటింగ్ అండి. ఇట్లా మనం మొక్కు తీర్చుకోవడానికి మొక్కుంటాం కదా, దానికి అలా మేకకి దాన్ని వాటర్ పోసి తడిపేసి ఇలా కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ పూలు ఆ వేప మండలు అవి కట్టాలన్నమాట. అది మా అన్నయ్య గారు, మా వారు, మా మరిది వాళ్ళు దానికోసం కుస్తీలు పడుతున్నారు దాన్ని కట్టడానికి. ఎట్టకేలకు కట్టేశారు, చివరికి కట్టేశారు. ఇంకా అవి అన్నీ తీసుకొని మనం గుళ్ళోకి వెళ్ళాలన్నమాట డప్పు సౌండ్ తోటి. అలాగే చాలామంది అందరూ అలాగే ఉన్నారండి. అదేమో పొంగల్ చేసే గది దగ్గర నుంచి ఇట్లా డప్పు సౌండ్తో మనం వెళ్ళాలి. మీరు కూడా చూసేయండి.
ఇలా నడుచుకుంటూ ఎట్టకేలకు గుడి ముందుకు వచ్చామండి. ఇది రాజగోపురం అనమాట. మెయిన్ ఎంట్రన్స్ గుడిలో కిందలో ఇటు నుంచే వెళ్ళాలన్నమాట. టికెట్స్ ఉంటాయండి, టికెట్స్ కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఇట్లా గుడి చుట్టూ 3 రౌండ్లు వేయాలి. గుడి చాలా పెద్దగా ఉందండి. రౌండ్ తిరగడానికి గుడి చుట్టూ మాకు 10 నిమిషాలు పట్టింది. ఇదిగోండి నేను మా వారు ఇలా తీసామన్నమాట. ఇది ఇట్లా రౌండ్ ఇలా తిరిగి రావాలి. ఇట్లా గుడి చుట్టూ 3 సార్లు తిరిగిన తర్వాత గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని అప్పుడు అయిపోయినట్టండి మొక్కు. ఇంకా వాటిని కట్ చేసి ఇస్తారు అక్కడ, వాటిని చేయడానికి వాళ్ళు ఉంటారనమాట. అలా తిరిగేసేసి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసామండి. ఇట్లా బయట గుడికి కొంచెం దూరంలో ఇలా తోటలు ఉంటాయి, మామిడి తోటలు అలాగా. ఇంకా అక్కడ ఇట్లా మనకి షెడ్లు ఇస్తారనమాట. వాటికి షెడ్ని బట్టి పెద్దదైతే పెద్దది, చిన్నదైతే చిన్నదానికి ఓ రేటు, పెద్దదానికి ఓ రేటు అనమాట. ఇంకా ఇక్కడ మేము తీసుకున్నాం. ఇది అంతా మామిడి తోట ఎంత బాగుందోనండి, అసలు చాలా బాగుంది. ఇక్కడ మేమే ఇంకా వంట అది చేసేసుకున్నాం అనమాట. ఒక వంట మనిషి మాట్లాడాడు మా మరిది, ఆయనకు అన్నీ మనం కట్ చేసి ఇస్తే అలా వంట చేశాడనమాట. ఇంకా అందరూ చుట్టాలు రిలేటివ్స్ అందరూ కలిసి వచ్చేసారు. వచ్చేసి అందరం ఇంకా భోజనాలు చేసి బయలుదేరామన్నమాట. అంతా ఇక అంతా మనమే అండి. అందరూ చుట్టాలు అందరూ రిలేటివ్స్ అందరూ ఒక దగ్గర కలిస్తే చాలా బాగుంటుంది కదా. ఇక అలా ఎంజాయ్ చేసామన్నమాట అందరం. పిల్లలు ఆడుకునే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇట్లా భోజనాలు ఇట్లా అన్నీ అనమాట. ఇగోండి చెట్లు అన్నీ మొత్తం అంతా చాలా బాగుందండి అక్కడ ప్లేస్ అంతా. ఇగో పిల్లలు ఇలా చెట్లు అనమాట. ఇక నేను మా వదిన అంటే మా వారి వాళ్ళ సిస్టర్ అనమాట. ఇలా అంతా వంట అంతా అయిపోయినాక ఒకసారి అలా రౌండ్ వేసి వద్దామని అందరం అటు వెళ్ళామన్నమాట. మా అన్నయ్య, నేను, మా వారు, మా వదిన అందరం అట్లా, మా అమ్మాయి అట్లా అందరం ఒక రౌండ్కి అలా వెళ్ళొచ్చేసాము. ఇది కృష్ణా ఒక పాయింట్ అండి, కృష్ణానది. వాటర్ అయితే లేవు. ఇక అందరూ ఇదిగోండి ఇలా వంటలు చేసుకొని ఇంకా అట్లా మొక్కు తీర్చుకొని అలా వంటలు చేసుకొని తింటారనమాట. ఇది మొత్తం అనమాట. ఇట్లా తోటలు, ప్లేస్ మాత్రం చాలా బాగుందండి. ఒకసారి చూడాల్సిన ప్లేసే. వీలైతే మీరు కూడా ఒకసారి చూసేయండి.